హాయ్ అండి, ఈరోజు అయితే నేను మన ఎముకలకు ఎంతో బలాన్ని ఇచ్చే ఒక రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. సో ఇవైతే నేను ముందుగా నానబెట్టానండి. ఇవి కొర్రలు అంటారండి వీటిల్ని. వీటిల్ని ఇవి చిన్న చిన్నగా చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి. మన సగ్గు బియ్యం కంటే చాలా చిన్నగా ఉంటాయండి ఇవి. వీటిల్ని కొర్రలు అంటారు. కొర్రల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. వీటిల్ని ఇవి అయితే ఇంకొక రకము అండు కొర్రలను కూడా అంటారండి వీటిల్ని. ఈ చిరుధాన్యాల్లో చాలా రకాలైతే దాదాపు ఐదు రకాల వరకు అయితే ఉంటాయండి. వీటిని అయితే నేను ఫస్ట్ బాగా కడిగేసి తర్వాత అయితే నీళ్ళు పోసి నానబెట్టానండి. తర్వాత ఈవినింగ్ వరకు నాననిచ్చి మనం ఎప్పుడైతే మిక్సీ పట్టాలనుకుంటున్నామో అప్పుడైతే నేను కొంచెం అటుకులు అయితే వేసానండి. మెత్తగా దోశలు అయితే చాలా సాఫ్ట్గా రావడానికైతే ఈ అటుకులు అయితే వేసాను. తర్వాత మిక్సీ అయితే నేను పట్టేశానండి. ఇక్కడ చాలా సాఫ్ట్గా పట్టాను చూడండి. ఇలా మెత్తగా అయితే మిక్సీని కొంచెం జారుగా అయితే పట్టుకున్నానండి. ఇవైతే మన హెల్త్కి చాలా బాగుంటుందండి. ఈ మిల్లెట్స్ దోశలు తినడం వల్ల అయితే మనకి ఫైబర్ అనేది వీటిల్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మనం బరువు అనేది ఈజీగా తగ్గుతాము. సో ఇదైతే ఉదయాన్నే అండి. పొద్దునకైతే ఇలా అయితే బాగా పిండి అయితే బాగా పొంగి బాగా సాఫ్ట్గా అయితే వచ్చిందండి ఈ పిండి. ఇప్పుడైతే నేను వీటిని దోశలు చేయడానికైతే రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్ వేసానండి దీంట్లో. ఎక్కువ సాల్ట్ కూడా పట్టదండి ఈ మిల్లెట్స్. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేశాను. పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత ప్యాన్ దోశ అయితే వేస్తానండి. ఈ ఫైబర్ దోశలు అంటే అదే మిల్లెట్స్ దోశలు తినడం వల్ల అయితే మనకి షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో ఉంటాయండి. వీటిలో అయితే తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ అయితే ఉంటుందండి. అందువల్ల మన షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయి. అలాగే ఈ కొర్రల దోశలు అయితే తినడం వల్ల మనకి పొట్ట అయితే ఫుల్గా ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అందువల్ల మనకి మాటి మాటికి ఆకలి అనేది వేయదండి. అందువల్ల మనము ఈ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయండి. అలాగే ఇవి ఈజీగా డైజెస్ట్ అవుతాయి కాబట్టి మన జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుందండి. తర్వాత ఇవి అయితే మన ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుందండి. ఇంట్లో అయితే కాల్షియం కూడా ఉంటుందండి. సో అందువల్ల ఇవి ఎముకల బలానికైతే మనకి చాలా మంచిదండి ఇవి తీసుకోవడం వల్ల. సో ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ అయితే వేసానండి. కొంచెం అయితే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అలా ఉంచానండి. ఇప్పుడైతే నేను చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వస్తున్నాయో దోశలు అనేటివి. ఇప్పుడు ఇంకొక వైపుకి మళ్ళిచ్చానండి. సో రెండో వైపు కూడా కొంచెం కాలనిద్దాము.
మీరు కూడా వీలైనంత వరకు మనం వైట్ రైస్తో కాకుండా దీన్ని ఇలా మనం చిరుధాన్యాల్లోకి మారా మారామంటే మన ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్నైతే మనం పల్లి చట్నీ కానీ దేనితో అయినా పొడితో కానీ తిన్నా చాలా అయితే చాలా అంటే బాగుంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.